అరే నాన్న అక్క కోసం తెచ్చాడ్రా.
లే.
లే. అరే ఎందుకంటే చేస్తున్నావు నాను? అరే అయిపోయా. అయినా సరే దిండు వదిలిపెట్టినా. ఇంకోసారి ఇసిరేసావనుకోక్క తెచ్చి ముఖం మీద పెడతా. అరే ఊరుకో నాన్న పాపం.
ఆ? నాకా వాటిలో జ్వరం వచ్చింది.
రే నాన్న, నాన్న పిలుస్తున్నాడు పో. లోపలుంటే ఏంది ఊరంతా చూస్తావు? పిలు పిలు నాను. రే నానమ్మ జింగలికం.
ఏంటి మమ్మీ, నాకు ఇంకా పెళ్ళి రాలేదు, అప్పుడే నానమ్మ అంటున్నావు నన్ను. అయినా నేను నానమ్మ కట్టేసాను, తాతయ్య అవుతానేంటి?
ఏదో ఒకటి అవుతుందిలే, అయితే లెక్క ఉంది. ఇప్పుడు ఈరోజు నేను ముఖం పగల కొట్టేశాక అప్పుడు నేను ఏదన్నా అవుతాను. నాకు కొండంత అండగా మా నాన్న ఉన్నాడు, ఇంకేంది బాధ? ఏంటమ్మా వీడియో తీస్తున్నావా?
నీ యాక్టింగ్ నువ్వు తగలయ్యా. ఆ? ఆ? వామ్మో!
అమ్మా అక్క బరువు వేసేసిందమ్మా, లేవలేకపోతున్నాను. అయినా
ఇప్పుడు కూడా తగలేకపోతున్నాడు పెద్ద. లేదు ఇప్పుడు. రే వద్దురా ప్లీజ్ రా.
బషమా.
లేకురా ప్లీజ్, పడుకొని నా కుక్క
అక్క, నేను కుక్కనే అనుకో, నాది కుక్క ముఖమేనక్క, నాదేం మనిషి ముఖం రాదు. నేను కుక్కను కాబట్టి కుక్క ముఖమే ఉండదు. తింగరదానా, ఎవరినేం తిట్టి తిట్టాలో, ఎవరినే తిట్టి తిట్టాలో కూడా తెలియదు. నా బలాన్ని తట్టుకోలేవు మళ్ళీ నువ్వు. అరే అక్క నానా, అరే నానమ్మా, రే నాను, అట్టపోయి ఇట్టపోయి ఈ దిండు పీక్కోవాలి ఇప్పుడు, అంతే కదా? అరే కాలేజీకి వెళ్తేనేమో కవర్లు ఆడతావు వచ్చిందాక, ఆ? ఉంటేనేమో అసలు ఇద్దరు ఎట్ట పోట్లాడుకుంటారంటే ఇంక అట్ట పోట్లాడుకుంటారు.